సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం తనకలు మండల పరిధిలోని మల్రెడ్డిపల్లి పంచాయతీ నడిమికుంటపల్లి కొత్త కురువాపల్లిలో పొలం పిలుస్తుంది కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో మండల ఏవో శ్రీహరి నాయక్, జనజాగృతి సంస్థ శ్రీనివాసులు రెడ్డి రైతులతో మాట్లాడుతూ రైతులు వేసిన పంటలను వెంటనే ఈ క్రాపు పంట నమోదు చేసుకోవాలని వివరించారు. అదేవిధంగా పంటలోకి వెళ్లి పంటలకు చూడడం జరిగింది. పంటలకు ఏ రోగం పాడవుతుందా, పంటల్లో ఏ రకమైన పురుగులు ఉంది, దాన్ని ఎలా గుర్తించాలి, గుర్తించిన వెంటనే ఏ మందు కొట్టాలి అని వివరించడం జరిగింది.
ఇప్పుడు ఏమైందంటే టెక్నాలజీ బాగా పెరిగిపోయింది. ఏ పొలంలో పంట ఉందో ఆ పొలంతోనూ జియో ట్యాగింగ్ లింక్ చేసినారు. ఆ పొలంలో పోతేనే మనము ఈ పంట నమోదు చేసే అవకాశం ఉంటుంది, లేకపోతే కాదు. ఇంతకుముందు అంతా ఏం చేస్తామంటే ఏదో రైతు సార్ కడుపు పాత్రం అంటే ఏదో చూసి చూడక రాసేసి అర్ధ ఎకరా ఎకరా రాసేసి పోతాండి. ఇప్పుడు అట్లా లేదు. ఆ పొలంలో పోతే పంట ఉంటేనే ఫోటో తీసుకుంటుంది, లేకపోతే తీసుకోదు. నువ్వు పోయినా సార్ చేయలేదు సార్, నేను ఫోన్ చేసినా ఏదో ఒక పంట అనేది వేసే తీరాలా. నీకు వేరుశనగ మీకు ఏమైనా పెట్టుబడి ఎక్కువ అనిపిస్తుంది అనుకుంటే పెట్టుబడి తక్కువ ఉండేవి దండిగా మన ఎన్జిఓ వాళ్ళంట రకరకాలుగా ఇస్తున్నారు. మీకు కూడా తెలుసు, సద్దలు, జొన్నలు, రాగులు, తర్వాత కొర్రలు, సాములు, ఆరికలు, ఇట్లా ఉలవలు, ఇవన్నీ తక్కువ పెట్టుబడితోనే వచ్చేటివి కదా.
కొర్రలు ఆరకలు అన్నీ.
సో అట్లాంటివైనా మనం పెట్టుకుంటే దానివల్ల కూడా మనకు బయట మార్కెట్ రేటు వేరుశనగ కంటే వీటికే ఎక్కువ రేటు ఉంది. క్వింటాలు 6,000, 7,000, 8,000 పోతాయి.
సాములు కొర్రలు అట్లాంటివి అయితే జనాలు.
సో ఇట్లా వీళ్ళతో కలిపి ఖచ్చితంగా మేము ఎప్పుడో ఒకసారి వస్తానే ఉంటాము. మీకు ఏదైనా సలహాలు సూచనలు ఇస్తానే ఉంటాము. ఏదైనా సబ్సిడీ వస్తే అన్నగారు చెప్పినట్లుగా 80 రూపాయలు మీకు 15 రూపాయలు కూడా మీకు ఖర్చు కాకుండా వాళ్ళే మాకు ఇచ్చి ఫ్రీగా ఇవ్వడం అనేది ఎంత మంచి పరిణామం కదా. సో అట్లాంటివన్నీ ఉపయోగించు.